వేసుకున్నప్పుడు కన్న తల్లి తండ్రి ఇడిచి కఠిన దీక్ష చేసినప్పుడు కష్టాలు కలిగినప్పుడు కట్టుకున్న ఇరుముడి తలపెట్టి కలయని కన్నీరు కరిగెను. కొత్త రాగం నాకు కలిగెను. స్వామి స్వామి
శరణమయ్యప్ప.
మంగళం మంగళం నిత్య శుభమంగళం మంగళం మంగళం నీరంజయానందం హృదయానందం శాస్తారం ప్రణమామ్యహం. స్వామియే శరణమయ్యప్ప. విప్రపూజ్యం విశ్వవంద్యం పద్మాతంగగమనం కారుణ్యారం ప్రణమామ్యహం. స్వామియే శరణమయ్యప్ప. అస్మద్గుణేశ్వరం దేవం అస్మశత్రు వినాశనం వంశతిలకం కేరళే కేళి విగ్రహం ఆతత్రాణవం దేవం శాస్తారం ప్రణమామ్యహం. స్వామియే శరణమయ్యప్ప. పంచరత్నాస్య వేదస్యో నిత్యం స్తోత్రం పఠేన్నరః తస్య ప్రసన్నో భగవాన్ శాస్తా వసతి మానసే. స్వామియే శరణమయ్యప్ప. ఓం శ్రీ భూతదయాపరా రక్ష రక్ష మహాబాహు శాస్త్రీతుభ్యం నమో నమః. స్వామియే శరణమయ్యప్ప. ఓం ఈశ్వరుని కుమారుడు ఎవరు? సుబ్రహ్మణ్యం మజాశాంతం కుమారం కరుణాలయం. కానీ పట్టం ఎవరు కట్టిండు? భార్య చెప్పినటువంటి వాడు. రెండవది చూడండి, బుద్ధి, బుద్ధిశాలి గణపతి. ఒరే తిరిగి రండి, ప్రపంచం అంతా తిరిగి అర్థం చేసుకొని ముందుగా ఎవరైతే నా దగ్గరకు వస్తారో ధనాధిపత్యం ఇస్తా అని చెప్పన్నాడు. బుద్ధిశాలి కాబట్టి నేను తిరగలేనని చెప్పేసి లటక్కన ప్రకాశాన్ని చుట్టూ తిరిగి నిలబడ్డాడు. ఆయన చేతిలో ఉన్న కర్ర తీసుకొచ్చి గణపతి. కానీ సేనాధిపత్యం మోస్ట్ పవర్ఫుల్. సేనాధిపతి పోస్ట్ అంటే మామూలు పోస్ట్ కాదు. మాల ఎన్నిసార్లు వేసుకున్నా వ్యర్థం. ముందుగా మాల వేసుకుంటే ఎక్కడ అవసరం లేదు. బొంబాయి పోవాలి, శబరిమల పోయి నేను అక్కడ ఫ్లైట్లో వెళ్ళి మాల వేసుకుని ఇంట్లో ఉన్న తల్లి దగ్గరికి వెళ్ళండి, మాల వేయండి. జన్మనిచ్చింది ఆమె, ఈ సృష్టిని చూపించింది తల్లి, తండ్రి మార్గదర్శకుడు. వారిద్దరిని మించినటువంటి దేవుడు ఎవరు లేడు. దయచేసి ఇన్నిసార్లు ఎన్నిసార్లు మళ్ళీ ఇంటికి రాక తప్పదు, అంతేనా? ఎన్నిసార్లు ఎన్నిసార్లు మళ్ళీ ఎన్నిసార్లు అయినా ఇంటికి రాక తప్పదు. మంచి చెడు చూసి మార్గదర్శకులైనటువంటి ఆ తల్లి సేవ తండ్రి సేవ చేయనటువంటి జన్మ వ్యర్థము. పద్దెనిమిది మీద ఉండేటువంటి గుర్తులను గుర్తుపెట్టుకొని దయచేసి మనలో ఉన్న ఈ అహంకారాన్ని తొలగించి అందరూ కూడా మనసు నిండా అయ్యప్ప స్వామి వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో చేసుకోండి, కల్మషాలు లేకుండా చేసుకోండి. శరణం అయ్యప్ప.
ఈరోజు నాది ముప్పై ఆరో పడి స్వామి. ఈరోజు నాది date of birth twenty eight eleven nineteen fifty two. ఈ రోజుకు నాకు సెవెంటీ టూ ఈ నైట్ పన్నెండు గంటల వరకు కంప్లీట్ అవుతాయి. రేపు సెవెంటీ త్రీలో ఎంటర్ అవుతాను స్వామి. నాకు సహకరించిన భగవంతుడు అయ్యప్ప స్వామి. ఈ ముప్పై ఆరు సహకరించిండంటే ఆయన్నే. తర్వాత తల్లిదండ్రుల దీవెన, భార్య సహకారం, ఇవి ఉంటేనే మనం సక్సెస్ఫుల్ చేయగలుగుతాం ఏ యాత్ర అయినా కానీ. ఎందుకంటే వాళ్ళకు వాళ్ళకు మనం యాత్ర చేస్తుంటే ఎక్కడున్నావు ఏమున్నావు అని అడిగేటోళ్ళు వాళ్ళే, వేరే వాళ్ళు ఎవ్వరు అడగరు. ఏ శిష్యుడు అడగడు, ఎవరు అడగరు. ఏం సార్ ఇదే జన్మ ధన్యం నాకు. నేను గవర్నమెంట్ రిటైర్డ్ ఆఫీసర్. నేను నేను నలభై ఏళ్ళు ఈ ఉద్యోగం చేసి ఇదే యాక్టివ్గా ఒక్క మెమో లేకుండా ఘన ఎట్లా అంటే జీవితం ధన్యమైంది. ఇప్పటిదాకా ఏ ఆఫీసర్తో స్వామి కూడా చూసిండి, ఆఫీసర్తోనే ఉంటుండే మొత్తం ఆఫీసర్ జీవితం. ఈ నాకు ఇచ్చింది భగవంతుడు సరస్వతి. ఈ సరస్వతితోనే నేను జీవితం ధన్యమైపోయినా. స్వామి శరణమయ్య. నా ఇదే జీవితాంతం మనం అయ్యప్పని నమ్ముకోవాలి, తల్లిదండ్రుల దీవెన ఉండాలి, భార్య సహకారం ఉండాలి, ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఉండాలి. ఏం సార్ ఈ యాత్ర చేస్తున్నా అంటే నేను ఇప్పటి వరకు ట్వంటీ ఫైవ్ ఇయర్స్ జ్యోతి చూసిన, మకర జ్యోతి, టెన్ ఇయర్స్ పెద్ద పాదం నడిచిన. ఇప్పుడు మనం ఇక్కడి నుంచి ఎంత పాదం చేసినా ఏది చేసినా అక్కడ నియమంలో ఉన్నది అక్కడ పెద్ద పాదము, జ్యోతి దర్శనం, ఇవి రెండే.
మూడో తారీఖు సంగారెడ్డి బైపాస్ బోర్డు వెనకాల చౌరస్తా రోడ్డు బోర్డు వెనకాల అమ్మవారి ఆరాధన, భగవతి ఆరాధన.